ఉగ్రవాద ఘటనల నేపథ్యంలో ఈరోజు దేశ ప్రజలే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్నటువంటి భారతీయులు కావచ్చు అన్ని దేశాలకు సంబంధించినటువంటి ఆయా దేశాల అధినేతలు కావచ్చు ఈరోజు సంఘీభావం ప్రకటిస్తూ ఉన్నారు భారతదేశం ఏమేమే తీసుకున్నప్పటికీ కూడా భారతదేశానికి పూర్తిగా మద్దతు ఇస్తామని అమెరికా ఆఫ్రికా ఆస్ట్రేలియా అంటే అన్ని దేశాలు కూడా మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో మన దేశంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దేశ సైనికుల యొక్క ఆత్మ ధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు ప్రధానమంత్రి గారిని అవమానించే విధంగా ఈ విషయంలో మాట్లాడుతున్నారు వారు సౌదీ అరేబియా పర్యటనలో ఉండి విషయం తెలియగానే వెంటనే హోంశాఖ మంత్రిని సంఘటన జరిగిన స్థలానికి పోవాలని ఆదేశించి ఆయన హుటాహుటిన కార్యక్రమాలన్నీ రద్దు చేసుకొని దేశాన్ని కొలిసిన ఆయన ఇరవై నాలుగు గంటలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అంచనా వేస్తూ అందరికి కావలసినటువంటి సూచనలు సలహాలు ఇస్తూ దేశ ప్రధానమంత్రిగా తన బాధ్యత నిర్వర్తిస్తున్న నేపథ్యంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఈ రకంగా విమర్శించడం అనేటువంటిది సిగ్గుమాలిన చర్య అని సందర్భంగా మరిస్తున్నాను బాధ్యతారహితమైనటువంటి చర్యలు ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ వివరించడము దురదృష్టకరం ఈ దేశానికి కాశ్మీర్ సమస్య కావచ్చు ఉగ్రవాద సమస్య కావచ్చు కాంగ్రెస్ పార్టీ యొక్క రెండు నాలుగల ధోరణి కారణంగా ద్వంద్వ వైఖరి కారణంగానే గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా భారతదేశం అనుభవిస్తూ ఉన్నది భారతదేశ ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు కొన్ని వేలాది మంది ఇప్పటికే భారత సైనికులు కావచ్చు సివిలియన్స్ కావచ్చు పాకిస్తాన్ పుణ్యమాని ఈరోజు అనేక మందిని కోల్పోయాము ఇంకా కాంగ్రెస్ పార్టీ దీనికి అంతటికీ కారణం మరి ఇప్పుడిప్పుడే మేము ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి కాంగ్రెస్ చేసినటువంటి పాపాలను కడిగి వేస్తూ ఈరోజు శాంతిని నెలకొల్పుతున్నటువంటి ఈ నేపథ్యంలో జరిగినటువంటి ఇటీవల సంఘటనే ఇప్పటికైనా రాజకీయాలు మాని భారతీయులందరం కూడా ఏకాభిప్రాయంతో ఉండాలి భారతదేశంలో కూడా అన్ని గ్రామాలలో కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా భాషలకు అతీతంగా ఈరోజు ఏకమై సైనికుల కండగా ఈ ఉగ్రవాదాన్ని ఖండిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఒక రాజకీయ పార్టీ రకము వేయించడం దురదృష్టకరము ఈ రకమైనటువంటి సంఘటనలు ఖండించాలని అన్ని వర్గాల ప్రజలను ఇది ఎన్డీఏ రిపోర్టా లేకపోతే నేషనల్ డెమోక్రటిక్ అథారిటీ రిపోర్ట్ అనేది పక్కన పెడితే డ్యామ్ నిర్మాణంలో అవకతవకలు జరిగాయా లేదా అనేది ముఖ్యం రిపోర్ట్ ఎవరిచ్చారని కాదు వేడిగట్ట కూలిందా లేదా అక్కడ అవకతవకలు జరిగాయా లేదా ఈరోజు కాబట్టి అది ప్రధానమైనటువంటి అంశం ఎవరిచ్చారు ఇది ఎన్డీఏ రిపోర్ట్ ఇచ్చిందా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందా అది ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థ పార్లమెంట్లో ఆమోదించినటువంటి సంస్థ ఆ సంస్థ బాధ్యత దేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టును పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు సలహాలు సూచనలు ఇచ్చేటువంటి సంస్థ ఆ బాధ్యత అది నెరవేరుస్తూ ఉన్నది దాన్ని పక్కన పెట్టి ఇది ఎవరిచ్చారు ఇది ఎవరిందుకు ఇచ్చారు ఇది ఎవరి కమిటీ ఏ పార్టీతో కుమ్ముఖైందనేది ప్రధానమైనటువంటి అంశం కాదు ఇది కాబట్టి అది బీఆర్ఎస్ హైంలో కట్టారు అవకతలు జరిగిన విషయం జగబరిగిన సత్యం మన కళ్ళ ముందు కూడా లోట్లు కనిపిస్తూ ఉన్నాయి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ దానిపైన చర్యలు తీసుకోవాల్సింది పోయి గత సంవత్సరాలగా కాలయాపన చేస్తూ ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మాట్లాడేటువంటి నైతిక కాంగ్రెస్ పార్టీకి లేదు టీఆర్ఎస్ పార్టీ ఏదో ఎన్డీఏ రిపోర్ట్ అని చెప్పడం అనేటువంటి ఇది మంచి పద్ధతి కాదు దీనిపైన నేను ఇప్పటికైనా కోరుతా ఉన్నాను ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలి దీనికి సంబంధించినటువంటి లోపాలను సర్దిద్దుకోవాలి ఈ రకమైనటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇన్ని వేల కోట్లు లక్ష ఇరవై వేల కోట్ల వరకు కూడా దీన్ని ఖర్చు పెట్టారు ఈ ప్రజాధానం దుర్వినియోగం కాకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది ఈ యొక్క కాళేశ్వరం సంబంధించినటువంటి ప్రాజెక్టు అది మరి ఎవరికి ఉపయోగపడుతుంది దీనికి సంబంధించినటువంటి మరి పొరపాట్లు ఎక్కడెక్కడ జరిగాయి దీనిపైన కూడా సమగ్రంగా ప్రభుత్వం బయట పెట్టాల్సినటువంటి అవసరం టీఆర్ఎస్ పదకొండు అర్థం పర్థం లేనటువంటి మాట్లాడకు తలా తోకలేని మాట్లాడుతుంటే ఏం చెప్తుంది చెప్పాలి ఈరోజు ఎన్ని ప్రాజెక్టులు వచ్చాయి ఎన్ని పరిశ్రమలు వచ్చాయి ఎన్ని రకాలుగా ఈరోజు మరి పవర్ ప్రాజెక్ట్స్ కావచ్చు లేకపోతే ఫెర్టిలైజర్ పరిశ్రమలు కావచ్చు లేకపోతే వరంగల్ గోజ్ ఫ్యాక్టరీ కావచ్చు అనేక ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు లక్ష యాభై వేల కోట్లతో జాతీయ రహదారులు కావచ్చు అనేక రకాల ప్రాజెక్టులు వస్తే ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఇన్ని రోజులు ఫామ్ హౌస్లో పండుకొని కేంద్రము ప్రధానమంత్రి గారు స్వయంగా హైదరాబాద్కు వచ్చు తెలంగాణకు వచ్చు అనేక ప్రాజెక్టులు ప్రారంభిస్తే ఏ ప్రారంభోత్సవాన్ని కూడా రాకుండా అయినా మరి రోజు ప్రధానమంత్రి కార్యక్రమాలను బహిష్కరించి ఈ తెలంగాణ అభివృద్ధిని మరి కనీసం భాగస్వాములు కాకుండా ఈరోజు పదకొండు రూపాయలు ఇచ్చిన ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మరి మాట్లాడడం అంటే దురదృష్టకరం గత సంవత్సరగా ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉంటుంది శాసనసభకు రాకుండా ప్రజలకు సంబంధించిన సమస్యల మీద చర్చించకుండా పర్యటించకుండా ఈరోజు వరంగల్కి ఒకసారి వచ్చి విమర్శించడం ఏతున్నారో ఇది ఏమాత్రం బాధ్యం కాదు ఆయన మాట్లాడాల్సింది ఈరోజు ఆయన గతంలో పెట్టేజర్ పరిశ్రమ ప్రారంభోత్సవాన్ని కానీ అనేక జాతీయ రహదారుల ప్రారంభోత్సవాన్ని కానీ రైల్వే ప్రాజెక్టుల ప్రారంభోత్సవం కానీ రైల్వే ప్రాజెక్టుకు సంబంధించిన శంకుస్థాపనలకు కానీ రానందుకు ఆయన ఈరోజు తెలంగాణ ప్రజలను క్షమించాలని కోరుకోవాల్సినటువంటి బాధ్యత కేసీఆర్ పైన ఉంది ఇప్పటికైనా తుపాకులు వదిలిపెట్టి చర్చలకు వస్తే బాగుంటుందని నా అభిప్రాయం చేతిలో తుపాకులు పట్టుకుని శాంతి చర్చలు అనేది అర్థం లేనటువంటి ప్రశ్న లెఫ్ట్ పార్టీస్ అని మిమ్మల్ని కలుస్తాయి